మహాభారతం అధ్యాయం అరవై మూడు. యుధిష్ఠిరుని ఆశీస్సులు. యుద్ధారంభానికి అన్నీ సిద్ధమయ్యాయి. అలాంటి సమయంలో ధైర్యస్థైర్యుడు పాండురాజు కుమారుడైన యుధిష్ఠిరుడు హఠాత్తుగా తన కవచాన్ని తీసివేసి ఆయుధాలను విసర్జించి తాను ఎక్కిన రథం నుంచి దిగి కౌరవ సేనానాయకుడి వద్దకు వెళ్ళి నడిచి వెళ్ళడం ఉభయపక్షాల సైన్యమును చూసి ఆశ్చర్యపడింది. ఏమిటి యుధిష్ఠిరుడు చేసిన పని అని అయోమయానికి నిర్గ గురయ్యారు, నిర్ఘాంతపోయారు. అర్జునుడు కూడా ఏమీ తోచగా రథం నుంచి దిగి వడివడిగా యుధిష్ఠిరుడి వద్దకు వెళ్ళాడు. మిగిలిన తమ్ముళ్ళు శ్రీకృష్ణుడు కూడా అలాగే యుధిష్ఠిరుని కలిశారు. బహుశా తన స్వభావ గుణానికి లోనై ఏ విధంగానైనా శాంతిని నెలకొల్పగల రాజీ మార్గమే మంచిదని కౌరవులకు చెప్పడానికి వెళ్తుండి ఉండొచ్చని భావించాడు అర్జునుడు ఉండొచ్చని భావించారు. అర్జునుడు యుధిష్ఠిరుడిని ఉద్దేశించి, ఓ రాజా, శత్రుసేన వైపు ఎందుకు వెళుతున్నారు? శత్రు యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. వారి సేనంతా కవచాలు ధరించి ఆయుధాలను ఉపయోగించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ నీవు కవచాన్ని విడిచిపెట్టావు, ఆయుధాలను కూడా పక్కన పడేశావు. నీ వెనక ఎవరో బాసట లేకుండా వెళ్ళడానికి కారణం ఏమిటి? నీవేమి చేయదలిచావు? ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అని అడిగాడు. కానీ యుధిష్ఠిరుడు దీర్ఘాలోచనలో ఉండి ముందుకు వెళుతూనే ఉన్నాడు. మనుషుల మనస్తత్వం బాగా తెలిసిన శ్రీకృష్ణుడు నవ్వుతూ, ఈ ఘోర యుద్ధం ప్రారంభించడానికి ముందు పెద్దల ఆశీర్వాదనం ఆశీర్వచనం పొందడానికి అతడు వెళ్తున్నాడు. అలాంటి ఆశీర్వచనాన్ని పెద్దల నుంచి ఆజ్ఞ పొందనిదే యుద్ధం ప్రారంభించడం యుక్తం కాదని యుధిష్ఠిరుడి ఆలోచన. తాను పితామహుని దగ్గరికి వెళ్ళి ద్రోణాచార్యుని వద్దకు ఆశీస్సులను పొందేందుకు వెళ్తున్నాడు. అందుచేత అతడు నిరాయుధుడిగా ఉన్నాడు. అలా చేయడం మంచిదే. ఆయనకు ఉచితానుచితాలు తెలుసు. అలా చేయడం వల్ల మనం ఈ యుద్ధంలో జయం పొందే ఉపాయం ఉంది. దుర్యోధనుడి సైన్యం చేతులు జోడించి ఎంతో నమ్రతతో తమ వైపు వస్తున్న యుధిష్ఠిరుని చూసి పరిపరి విధాలుగా భావిస్తున్నారు. మన బలాన్ని చూసి భయపడి పాండవుడు రాజీ కోరడానికి వస్తున్నాడని, క్షత్రియ కులానికి అతను అథ అవమానం తెస్తున్నాడని, మనలో ఇలాంటి పిరికిపంది ఎందుకు పుట్టాడని అనుకోసాగారు. యుధిష్ఠిరుడు పూర్తిగా ఆయుధాలు ధరించిన సైన్యం మధ్య నుంచి తిన్నగా భీష్ముడి వద్దకు వెళ్ళాడు. శరీరం అంతా వంచి ప్రణామం చేశాడు, పాదాలను తాకాడు. పితామహ, యుద్ధం ప్రారంభించడానికి మాకు నీవు ఆజ్ఞ ఇవ్వు. అజేయుడువు, అనన్య సామాన్యుడువు అయినా మా పితామహులైన మిమ్మల్ని ఎదిరించి యుద్ధం చేయడానికి మేము సాహసించాం. కనుక యుద్ధం ప్రారంభానికి ముందు తమ ఆశీర్వచనలు వేడుతున్నాను అన్నాడు యుధిష్ఠిరుడు.
భీష్ముడు సమాధానంగా, కుమారా, భర్త భర్తాస్వాయాన్ని బట్టి దానికి తగిన విధంగా మన ఆచార ప్రకారంగా నువ్వు నడిచావు. నీవిలా చేయడం నాకు ఆనందం కలిగించింది. యుద్ధం చెయ్యి, నీకు జయం కలుగుతుంది. నేను స్వతంత్రుణ్ణి కాదు, రాజుకు కృతజ్ఞ కలిగి ఉండాల్సిన పరిస్థితి నాది. కనుక నేను కౌరవ పక్షాన్ని యుద్ధం చేయక తప్పదు. కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ పరాజితులు కారని ఆశీ ఆశీస్సులు అందించారు. యుధిష్ఠిరుడు ద్రోణుడి వద్దకు వెళ్ళి ఆయనకు ప్రదక్షిణ చేసి సాష్టాంగ ప్రణామం చేశాడు. ద్రోణుడు ఆశీర్వదించాడు. కౌరవుల వల్ల నేను పొందిన మేలుకు అనివార్యంగా వారి పక్షానికి సహాయం చేయవలసి ఉంది. ఓయి ధర్మపుత్ర, మనం పొందిన స్వలాభం అన్నది బానిసలుగా చేసింది. అది ఇప్పుడు యజమాన్యమే వహించింది యాజమాన్యమే వహించింది. దీని ప్రకారం నేను కౌరవులకు బద్దు బద్దుణ్ణి, వారి పక్షాన్ని యుద్ధం చేస్తాను. కానీ విజయం మీదే అవుతుందన్నాడు. అలాగే యుధిష్ఠిరుడు కృపాచార్యుడి వద్దకు, మేనమామ శల్యుని వద్దకు వెళ్ళి వారి ఆశీర్వచనం పొంది తిరిగి తన సేన వద్దకు వచ్చాడు. యుద్ధం ప్రారంభమైంది. ప్రథమంగా నాయకులైన గొప్ప గొప్ప వీరుల ద్వంద్వ యుద్ధం సమాన ఆయుధాలతో ప్రారంభమైంది. భీష్ముడు, పార్థుడు, సాత్యకి, కృతవర్మ, అభిమన్యుడు, బృహదల్యుడు, దుర్యోధనుడు, భీముడు, యుధిష్ఠిరుడు, శల్యుడు, దృష్టద్యుమ్నుడు, ద్రోణుడు గొప్ప ద్వంద్వ యుద్ధం చేశారు. మరోవైపు సాధారణ సైనికులు సంకుల సమరం, విచక్షణ నీతి లేని యుద్ధం చేశారు. ఇలాంటి సంకుల సమరాలు కురుక్షేత్ర యుద్ధంలో చాలా జరిగాయి. యుద్ధమంటే లెక్కలేని సైనికులు యుద్ధమ యుద్ధమనే పిచ్చిలో పడి విచక్షణారహితంగా వ్యవహరించడం వల్ల యుద్ధభూమంతా శవాలతో, ఏనుగులు, గుర్రాలు, కడేబాలాలతో కుప్పతెప్పలుగా నిండిపోయేది. రథాలు ఒరిగిపోయి విరిగిపోయి నడవడానికి వీలులేని స్థితి స్థితి ఏర్పడేది. ఇప్పటి కాలంలో అన్ని సంకుల సమరాలే కానీ ద్వంద్వ యుద్ధాలు లేవు. భీష్ముడి నాయకత్వంలో కౌరవులు పది రోజులు యుద్ధం చేశారు. ఆయన తర్వాత ద్రోణుడు ముఖ్య సేనాధిపతిగా వ్యవహరించాడు. ఆయన చనిపోయిన తర్వాత కర్ణుడు ఆ బాధ్యతను తీసుకున్నాడు. కర్ణుడు పదిహేడవ రోజు సాయంకాలం యుద్ధంలో పడిపోయాడు. తర్వాత కౌరవ సేనకు శల్యుడు నాయకత్వం వహించాడు. చివరి రోజు అనగా పద్దెనిమిదవ రోజు వరకు యుద్ధం చేశాడు. యుద్ధ చివరి దశలో క్రూరమైన అధర్ అధర్మయుక్తమైన వీరులకు తగిన పనులు కూడా చాలా జరిగాయి.